ఈ గ్రామానికి ఈ గ్రామానికి గ్రామ ప్రజలకు, మాకు, మా డైరెక్టర్లకు, మాకందరికీ, ప్రజలకు, అక్కలకు, తాతలు, అవ్వరికి అందరికీ కూడా ఆదర్శప్రాయుడు ఆయన. మన అందరికీ ప్రీతిపాత్రుడు. ఆయన మనం సన్మానించుకోవడము మన కర్తవ్యము. కాబట్టి మీ అందరు మన గ్రామ ప్రజల తరఫున, ఇక్కడ మన డైరెక్టర్లు అందరి తరఫున మనందరం కూడా ఎంతో సంతోషంగా వారిని సన్మానించుకోవడానికి వారు అవకాశం ఇచ్చారు. మా మా సన్మానం స్వీకరించవలసిందిగా మీ అందరి తరఫున, మా తరఫున కోరుతున్నాం.
Okay sir.
Voice voice ఇక్కడ ఉంది, ఉంది. ఉన్నటువంటి సోదర సోదరులందరికీ నమస్కరిస్తూ, ఈ వేదిక మీద ఉన్నటువంటి రమణన్న గారికి, భారతీమయ్య గారికి, మరియు డాక్టర్ బాలరెడ్డి గారికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, సోదరులారా, నేను నమ్మిన సిద్ధాంతం ఒకటే, కులము కాదు, మతము కాదు, మానవత్వమే నా మతం. నేను మా మానవత్వం తప్ప అన్నీ మా సాంప్రదాయ ప్రకారం అన్నీ చేస్తాను. నేను నా ఇస్లాం ప్రకారం నమాజ్ సిస్టమ్ అన్నీ తెల్లవారుజాము నాలుగు గంటలకు చేసి నేను నమాజ్ చదువుతాను, అవన్నీ ఉంటాయి. కానీ మానవత్వం లేని మతం పనికిరాదు. కాబట్టి ఇక్కడ నా గ్రామ ప్రజలు, నా సోదరులు, నా తల్లిదండ్రులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నేను ఈ గ్రామానికి పదకొండు లక్షల అరవై ఆరు వేల రూపాయలు అందించడం జరిగింది. కేవలం ఈ గ్రామం అభివృద్ధి చెందాల, మా తల్లిదండ్రుల యొక్క ప్రతిష్ట పెరగాల, వారి జ్ఞాపకార్థం ఇచ్చాను. ఇందులో నాకు గొప్పేమి కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సన్మాన కార్యక్రమంలో ఈరోజు నాకు పాల్గొని నన్ను సన్మానించిన ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు నేను తెలియజేస్తుంటే కులం కాదు, మతం కాదు, మానవత్వాన్ని మీరందరూ కూడా ఆస్వాదిస్తూ, ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు గౌరవిస్తూ, మానవత్వాన్ని మహోన్నతంగా భావిస్తూ, ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ, ఈ ప్రపంచంలో పది మంది సహాయపడే వ్యక్తులుగా తయారు కావాలని ఈ గ్రామ ప్రజలను నేను కోరుకుంటూ, ఈ నిర్మాణం ఆలయ నిర్మాణం గొప్ప కథ కాదు, చేశారు, దాదాపు నాలుగు లక్షలు ఖర్చు పెట్టి చేశాము. కానీ దీన్ని ఈ ఆలయ గౌరవాన్ని కాపాడడం, ఆలయ ప్రతిష్టను కాపాడడం మీ బాధ్యత. దాంట్లో కూడా నేను ఇతోధికమైనటువంటి సహాయాన్ని అందిస్తాను. ఈ ఈ దేవాలయ ఆలయం యొక్క నిర్వహణ కూడా నేను చేస్తాను. అదేవిధంగా ఇప్పుడే చెప్పాను, ఈ గ్రామానికి ఐదు కోట్లు ఖర్చు పెట్టి వృద్ధాశ్రమం కడతానని తప్పనిసరి చేస్తాను నేను. ఒక సంవత్సరం తర్వాత వృద్ధాశ్రమాన్ని నిర్మించి ఈ ప్రాంత ప్రజలకందరికీ కూడా వృద్ధాశ్రమం నిర్మించి నేను ఈ ఈ జన్మ పోయే లోపల దాన్ని నిర్మించాలనుకుంటున్నా, తప్పనిసరి చేస్తాను. Thank you.
తర్వాత.